Welcome to R K properties Vijayawada. ఈరోజు ఒక new two B H K flat అయితే సేల్కి తీసుకొచ్చామండి. ఇప్పుడు మనం చూస్తున్న లొకేషన్ వచ్చేసి యనమలకుదురు డొంకలో అండి. పార్థసారథి కళ్యాణ మండపం సరౌండింగ్ అన్నమాట. చూస్తున్నారు కదండి, సరౌండింగ్ కూడా చాలా క్లాస్గా ఉంటది. అలాగే ఇది అపార్ట్మెంట్ అండి. ఇది టోటల్ వచ్చేసి జీ ప్లస్ ఫోర్ అన్నమాట. ఆల్ ఫ్లాట్స్ కూడా మనకి అప్రూవలేనండి. మనకి సేల్కున్న ఫ్లోర్ వచ్చేసి 5th flor అండి. ఫేసింగ్ వచ్చేసి west facing అండి. ఈ ఫ్లాట్ టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసి పదకొండు వందలు అండి. ల్యాండ్ షేర్ వచ్చేసి నలభై గజాల వరకు అయితే ల్యాండ్ షేర్ వస్తుందండి. మనకి ఈ ఫ్లాట్కి వచ్చేసి వాళ్ళు కార్ పార్కింగ్ ఉంది, అలాగే ప్లాన్ ఉంది, ఆల్ నేషనల్ బ్యాంక్ లోన్ వస్తుంది, జనరేటర్ ఉంది, అలాగే వుడ్ వర్క్ ఇస్తారు. టోటల్గా కంప్లీట్ చేసి మనకి ఫినిష్ అయితే చేసిస్తారండి. ఒక టెన్ పర్సెంట్ అయితే వర్క్ ఉంది. మనం ఈ ఫ్లాట్ అయితే మాత్రం రెంట్కి ఇచ్చుకున్నా కూడా ఒక పదకొండు వేలు అయితే రెంట్ వస్తుంది. ఇక్కడ రెంట్లు కూడా డిమాండ్ ఉన్న ఏరియా అన్నమాట ఇది. అలాగే ఈ ఫ్లాట్ కాడ నుంచి మెయిన్ రోడ్డు వచ్చేసి జస్ట్ టూ హండ్రెడ్ మీటర్స్ అండి. అలాగే బందర్ రోడ్డుకి అయితే మాత్రం ఒక సుమారు వన్ కేఎం ఉంటుందండి. అలాగే లాకుల్ సెంటర్ అయితే మాత్రం ఒక హాఫ్ కేఎం ఉంటుందండి. ప్రజెంట్ ఇప్పుడు యనమలకుదురు డొంక మంచి డెవలప్మెంట్ అవుతున్న ఏరియా అన్నమాట. ఎందుకని అంటే ఇది వచ్చేసి మున్సిపాలిటీ పరిధిలోకి వస్తుందండి. అందువల్ల కొద్దిగా స్పీడ్గా అయితే డెవలప్మెంట్ అవుతుందండి. అలాగే కాస్ట్ అయితే మాత్రం చాలా రీజనబుల్ గానే వస్తుందండి. ఈ ఏరియాలో గ్రూప్ హౌస్ ప్లాట్ లోనే మనకి ఫార్టీ ల్యాక్స్ చెప్తున్నారండి. అటువంటిది వీళ్ళు కాస్ట్ అయితే మాత్రం కేవలం నలభై రెండు లక్షలకే మనకి ఈ అపార్ట్మెంట్లో two bhk flat అయితే వాళ్ళు చెప్తున్నారండి. మీకు నచ్చితే కనుక కొద్దిగా నెగోషియబుల్ అయితే ఉండొచ్చండి. ఎందుకంటే మనకి రెడీ టు ఆక్యుపై అన్నమాట. మీకు వుడ్ వర్క్ ఇస్తారు, అలాగే లిఫ్ట్ ఉంది, ప్లాన్ ఉంది, కార్ పార్కింగ్ ఉంది, మనకి ఆల్ నేషనల్ బ్యాంక్ కూడా లోన్ వస్తుందండి.
చాలా రీజనబుల్ ప్రైస్ అండి, మీరైతే మిస్ చేసుకోవద్దు. అలాగే ఇక్కడ ఒక త్రీ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో మనకి నిత్యావసరాలు కానీ, అలాగే షాప్స్ కానీ, అలాగే స్కూల్స్ కానీ, అలాగే సర్వీస్ ఆటోస్ కానీ అన్నీ కూడా అందుబాటులో ఉంటాయండి. వన్ కేఎం డిస్టెన్స్ వెళ్తే మాత్రం మనం డైరెక్ట్ ఇక బంద్ రోడ్ అయితే మాత్రం ఇక అన్ని అందుబాటులో ఉంటాయండి. ఒక హాఫ్ కేఎం డిస్టెన్స్ అయితే మాత్రం లాకుల్ సెంటర్ వస్తుందండి. అక్కడ కూడా మనకి మంచి సెంటర్ ఏనండి. రెంట్కి ఇచ్చుకున్న పదకొండు వేలు అయితే రెంట్ వస్తుందండి. టోటల్ ఎస్ఎఫ్టి పదకొండు వందలు. ఫేసింగ్ వచ్చేసి west facing, ఫ్లోర్ అయితే మాత్రం 5th flor అండి. ఇది వచ్చేసి న్యూ ఫ్లాట్ అండి, ఫస్ట్ సేలే, చాలా రీజనబుల్ ప్రైస్ ఏనండి. అలాగే ఇది సరౌండింగ్ చూస్తున్నారు కదండి, చాలా క్లాస్గా ఉంది. అలాగే సిమెంట్ రోడ్డు. ఇప్పుడు మనం మెయిన్ రోడ్డుకి వచ్చేసి జస్ట్ టూ హండ్రెడ్ మీటర్స్ అండి. మీకు చుట్టూ కూడా చూడండి, వే కూడా చాలా బాగుంది, చాలా క్లాస్ ఏరియా అన్నమాట. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్ కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you. Thank you for watching. ఇప్పుడు మనకు కనపడేదే ఇది yanamalakuduru పార్థసారథి కళ్యాణ మండపం మెయిన్ రోడ్ అన్నమాట. Thank you.